ఓం శ్రీమాత్రే నమః. Welcome back to our channel Divine Magic Telugu. ఈరోజు మనం లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన క్షీరదీపం ఎలా పెట్టాలో తెలుసుకుందామండి. క్షీరము అంటే పాలు. ఈ క్షీరదీపం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమండి. ఈ మార్గశిర గురువారాలు, మళ్ళీ శుక్రవారాలు, ముఖ్యంగా ప్రతి నెలలో వచ్చే పౌర్ణమి తిథి రోజు ఈ క్షీరదీపాన్ని వెలిగించడం వల్ల మనకు ఉన్న అన్ని అప్పుల బాధలు పోతాయని నమ్ముతారండి. ముందుగా ఒక బౌలు, అది ఇత్తడిది కానీ రాగి, వెండి లేదా ఒక గాజు బౌలైనా పర్వాలేదండి. దానికి గంధము కుంకుమతో బొట్లు పెట్టుకొని ఇందులో పాలు పోయాలండి. పాలు ఆవు పాలైతే చాలా శ్రేయస్కరం అండి. ఇందులో నెయ్యి, ఆవు నెయ్యి మాత్రమే వేసుకోవాలండి. ఇంకా వేరే ఏ నెయ్యిని కూడా మనం ఇందులో వాడకూడదండి. ఆవు నెయ్యి వేసుకొని మనకి బయట రెడీమేడ్ ఒత్తులు దొరుకుతాయండి. ఆ ఒత్తులు మనం వాడుకోవచ్చు. లేదు అంటే ఒక చిన్న ప్లాస్టిక్ కవర్ కానీ చిన్న తమలపాకు కానీ తీసుకొని మధ్యలో నుంచి ఒత్తిని నలిపి నెయ్యిలో ముంచి అందులో గుచ్చి దాన్ని కూడా మనం ఇక్కడ ఉపయోగించుకోవచ్చండి. ఇలా ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ మాత్రమే దీపాలను ఎప్పుడైనా మనం వెలిగించుకోవాలండి. ఈ క్షీరదీపం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమండి. రుణబాధలు ఉన్నా, డబ్బు సమస్యలు ఉన్నా, మన డబ్బులు ఎవరన్నా తీసుకొని తిరిగి ఇవ్వట్లేదు అనుకున్నప్పుడు కూడా ఈ క్షీరదీపాన్ని లక్ష్మీదేవికి వెలిగించుకోవడం చాలా శ్రేయస్కరం అండి. అలానే ప్రతి శుక్రవారం కూడా కొన్ని ఆవు పాలని అమ్మవారికి నైవేద్యంగా పెట్టడం అనేది చాలా శ్రేయస్కరం అండి. ఇలా ఈ దీపాన్ని పెట్టుకొని మీరు కూడా మీకున్న డబ్బు సమస్యని పోగొట్టుకోగలరు. ఈరోజు మనం క్షీరదీపాన్ని ఎలా పెట్టుకోవాలో తెలుసుకున్నాం కదండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే please like, share and subscribe our channel అండి. Thank you.